నేను చిన్నప్పుడు కానించే 12 సంవత్సరాల కానించే మా యామ్మ ఉండేది ఇంటి పక్క. ఎక్కువగా కార్తీక మాసం వచ్చిందంటే వారం వారము కార్తీక మాసం సోమవారము తెల్లారగట్టనే ఆమెతో పాటు వెళ్ళేది. మా అమ్మ వచ్చేది కాదు కానీ మా అమ్మ వచ్చేది. ఇక రేత్రి అన్నీ సర్దుకునేదాన్ని, అక్కడ ఏం కావాలని అన్నీ సర్దుకొని తెల్లారగట్టనే వెళ్ళి స్నానం చేసి పూజలు చేసి ఉపవాసాలు ఉండేదాన్ని. అట్లా చేస్తానే ఉండగా వివాహమైనాక ఇద్దరు మగపిల్లలు పుట్టి చనిపోయారు. అప్పుడు అసలు ఎక్కడైతే మంచి హాస్పిటల్ చూస్తారో ఇట్లా అవుతుందని చెప్పేసి మా అమ్మ వాళ్ళు ఆలోచిస్తే గుంటూరులో కన్నెల హాస్పిటల్ ఒకటి, కుగ్గులూరు హాస్పిటల్ అని అప్పుడు పేరు. ఇంకా అప్పుడు కుగ్గులూరు హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళినాక ఇంకా అప్పుడు మా వెళ్ళంగానే ఓపీ రాసి మన పరిస్థితి అన్నీ అడుగుతారు, ఎట్లా ఎన్నో కనుపని అంటే ఇట్లా అని చెప్పినాక అప్పుడు ఎమ్మటే ఇక డాక్టర్ అమ్మ వచ్చింది. ఆ ఓపీ చూసింది. చూసి ఆమె రాగానే ఏం చేసిందంటే నన్ను బెడ్ మీద పనుకోబెట్టినాక అప్పుడు ఆమె రాగానే ఇట్లా, ఆమె అమెరికా ఆమంట, పెళ్ళి కూడా కాలేదంట. అసలు మనిషి ఇట్లా పట్టుకుంటేనే మాసిపోయేటట్టు ఉంటుంది. వచ్చింది, ఎమ్మటే వచ్చింది. ఆ ఓపి అట్లా చూసింది, చదువుకొని వెంటనే ముసుగేసుకొని ప్రార్థన చేసింది. ప్రార్థన చేసినాకనే నాకు పొట్ట మీద చెయ్యేసి పరీక్ష చేసింది. చేసినాక అప్పుడు ఇంకా నెల్లు వచ్చిందాక అక్కడే మందులు వాడుకున్నాను. ఇంకా అమ్మాయి సునీత, పెద్ద అమ్మాయి అక్కడే పుట్టింది కుగ్గులూరు హాస్పిటల్ అని. పుట్టి 12 టైం అప్పుడు 12 గంటల అప్పుడు నాకు నొప్పులు వస్తున్నప్పుడు చూసింది, ఓపిక వచ్చి చూసి ఇంకా వెళ్ళింది రేతి నైటు. ఇంకెళ్ళి మళ్ళీ పొద్దున్నే రూమ్కి గ్రౌండ్కి వచ్చినాక గ్రౌండ్కి వచ్చి రాగానే నా దగ్గరికి వచ్చింది. వచ్చి అంది, అమ్మా దేవుడు ఎంత గొప్ప దేవుడో చూసావా, నీకు చక్కని బిడ్డనిచ్చాడు, మీరు ఎందుకు విగ్రహాలకి పూజలు చేస్తారు, చెట్టులకి పుట్టలకి పూజలు చేస్తారు? దేవుడు జీవం కలిగిన దేవుడు యేసుప్రభు ఒక్కడే, మన కోసం ప్రాణం పెట్టింది ఆయన ఒక్కడేను, మీరు జీవం లేని రాళ్ళకు మొక్కుతున్నారు, చెట్లకు మొక్కుతున్నారు అని అంది. అన్నప్పుడు నా మనసులో ఆలోచన వచ్చింది, అవును నేను ఈ చిన్నతనం కాడి నుంచి ఎన్నో పూజలు చేశాను, చక్కని మగబిడ్డల్ని ఇద్దరిని ఇచ్చాడు దేవుడు, ఇద్దరిని తీసుకున్నారు, ఈ దేవుడు నాకు ఎందుట్లో సహాయం చేయలేదు కదా, నేను ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముకోవాలి, నేను ప్రార్థన చేసుకోవాలి అన్న ఆలోచన నాలో తట్టింది. తట్టి నాకేం చేస్తాను, ప్రార్థన చేసుకుందాం అన్నప్పుడే ఈ పిల్ల ఏం చేసింది, వాంతులు అవుతున్నాయి. వాంతులు అయ్యేటప్పటికి నాకు మళ్ళీ భయం వేసింది, అమ్మో నేను ఎన్నోప్పటికి మొక్కులు మొక్కుకొని ఉండా, నేను ఆడకొస్తాను ఏడకొస్తాను నాకు బిడ్డలు బతికితే అని. ఇంకా కాకాళ్ళని తిరుపతులని ఇట్లా అన్నాక అమ్మో మళ్ళీ ఈ దేవుళ్ళు ఏమైనా చేస్తారేమో ఈ పిల్లని అని చెప్పేసి మళ్ళీ నా దృష్టి లోకం వైపే చూశాను.
ఇక అప్పుడు మళ్ళీ తర్వాత ఏమైంది, ఇంకా ఈ పిల్లలు పెద్దోళ్ళు అయిన దాకా కూడా ఇక నేను మళ్ళీ ప్రార్థనకంటూ నేను వెళ్ళాలి. కాకపోతే వీళ్ళు పుట్టినాక 5 నెలల పిల్లలప్పుడు చర్చికి ఇచ్చేదాన్ని. ఏంది అప్పుడు చర్చి మా ఇంటి ముంగలే పాటనని పెట్టేవాళ్ళు. అట్లా ఇచ్చాను. కానీ ఏదో పండక్కి వెళ్ళి కానుకలు ఇచ్చి రావటం, పలహారం ఇవ్వటం చర్చిలో అట్లా చేశాను. కానీ దేవుణ్ణి అంటూ నేను ఇక చర్చికి వెళ్ళేదాన్ని కాదు. తర్వాత పెద్ద అమ్మాయి విజయ, రాజేష్ ముగ్గురు పుట్టారు. ఇక ఇంతలోనే కొంచెం వీళ్ళు చిన్న ఎదుగుతూ ఉండగానే మా నాన్న చనిపోయాడు. చనిపోయినప్పుడు కూడా నేనే దేవుడిని నమ్ముకోలేదు. ఇంకా అట్లా వీళ్ళు ఈ పిల్లల్ని పెట్టుకొని అట్లానే చేసుకుంటూ వస్తున్నా. వచ్చినాక విజయ పెద్దమ్మాయి పెళ్ళయింది. విజయ 7వ క్లాస్ చదువుతుంది. చదువుకుంటా ట్యూషన్కి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? పల్లిలోకి వెళ్ళాలి. అప్పుడు మాకు కొంచెం ఎడం ఇల్లు కరెంటు కూడా ఉండేది కాదు. అట్లానే వెళ్ళేది, కష్టపడి చదువుకుంది. వెళ్ళి అక్కడ ఏం చేసింది, పక్కన పిల్లల దగ్గర చూసింది, బైబిల్ చూసింది. బైబిల్ చూసి చదువుకుంది. చదువుకొని మరి సృష్టికర్త నేను అని దేవుడు చెబుతున్నాడు, మేము పూజలు చేసేవాళ్ళు ఎవరు అని ఈ బైబిల్ చూసినాక దేవుని గురించి తెలుసుకుంది. తెలుసుకున్నాక అప్పుడు ఇంటికి వచ్చి, అమ్మా యేసు ప్రభు గొప్ప దేవుడు అంట, మనం ఏంది పూజలు చేస్తున్నాం అని ఈ పిల్ల చెబుతుంది. పెద్దమ్మాయిని ఊళ్ళోనే ఇచ్చా. ఎట్లా అంటే ఊళ్ళోనే వాళ్ళు నలుగురు అన్నల తమ్ముళ్ళు. కొంచెం మా వాళ్ళకి ఇష్టం లేదు అబ్బాయికి ఇయటం కూడా. కొంచెం అబ్బాయి పద్ధతిగా ఉంటాడు, కొంచెం మగ మనుషులు లేని నాకు కొంచెం పొలం అది చేసుకుంటాను, కొంచెం అబ్బాయి అయితే కొంచెం చేతి పనికి అక్కడికి వస్తాడని ఊళ్ళో ఇచ్చాను. వాళ్ళ అత్త ప్రార్థనకి వెళ్ళిద్ది. ఎందుకంటే ఈ పెద్ద పిల్ల కూడా కొంచెం ప్రార్థనలోకి వెళ్తుంది వాళ్ళ అత్త అమ్మటి. ఇంకా అట్లా పోతూ ఉండేటప్పటికి ఇక ఈ పిల్ల ఏం చేసింది, బైబిల్ చూసి మనం కాదు ప్రార్థన చేసుకుందాము అంది. అంటా ఉండగానే కాదులేమ్మా, మనకి వాళ్ళకి ఆ దేవుడు మనకు కాదు అని చెప్పేసి నేను ఆ దృష్టిలోనే ఉన్నాను. కానీ ఇక ఈ లెక్కలోకి రాలేదు. ఇక అట్లా చేసి మా చిన్నమ్మ అని దళసిన చిన్నమ్మ ఉంది, మన మందిరానికి వెళ్ళాము. ఆమె ఏం చేసేది, ఎప్పుడన్నా పత్తిపాటులో అప్పుడు తిమోతి చేస్తుంది సేవ, ఎప్పుడన్నా ఈ పిల్లని ఈబీఎస్లకు తీసుకెళ్ళేది. అక్కడికి కష్టంగా పంపించేదాన్ని విజయాన్ని రాజాని. ఏంటమ్మా అది ఇది అంటే, కాదులే అమ్మా పిల్లలు బాగా యాక్షన్ చేస్తారు, మంచి మాటలు నేర్చుకుంటారు అని చెప్పి తీసుకెళ్ళేది. ఇక అక్కడ చర్చికి మందిరానికి వెళ్తా వస్తా వచ్చినా కూడా విజయ చెప్పేది, అమ్మా ఇక్కడ చర్చిలో కాదు అక్కడ బాగా చెబుతారు వాక్యం అది, మరి పాటలు కూడా బాగుంటాయి, ఎప్పుడన్నా ఆదివారం వెళ్దామమ్మా అనేది. నేను రాను, వెళ్తే నువ్వు వెళ్ళు అనేదాన్ని. ఎప్పుడన్నా కుదిరితే వెళ్ళేది, విజయ వెళ్ళేది. వెళ్ళినాక కొంచెం పెద్ద అమ్మాయికి కొంచెం సమస్యలు వచ్చినాయి, ఊళ్ళో ఇచ్చాను. కానీ వచ్చేటప్పటికి మా చిన్నమ్మ చెబుతూ ఉండేది, నీకు మీ బాధలు తీరాలంటే నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు తీరుస్తాడని ఆమె వచ్చి కొంచెం ప్రార్థన చేస్తూ ఉండేది, చెబుతూ ఉండేది దేవుడి గురించి. కానీ నేను ఇష్టపడేదాన్ని కాదు. ఇంక తర్వాత ఏం చేసేవాళ్ళు, ఇట్లా నేనే పెద్ద అమ్మాయికి ఫస్ట్ అబ్బాయి పుట్టాడు, రెండో కానుపు అమ్మాయి అయితే హాస్పిటల్ వెళ్ళాం. నేను తీసుకొద్దామని వెళ్ళేటప్పటికి నేను అలా ఇప్పుడు సత్యనపల్లి దగ్గర ఉంటుంది, తీసుకొద్దామని వెళ్ళేటప్పటికి అమ్మాయికి అక్కడే నొప్పులు వచ్చినాయి. నొప్పులు వచ్చినప్పుడు అర్ధరాత్రి కాడ యాన మాట్లాడుకొని తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్లో పుట్టింది. పుట్టినాక ఫస్ట్ నేను హాస్పిటల్లో అడుగు పెట్టంగానే ఎదురుగా యేసు ప్రభు బొమ్మ ఉంది. ఇంకా అప్పుడు నేను ప్రార్థన చేసుకున్నా, ఏసయ్యా నా బిడ్డ చల్లగా ఒడ్డున పడితే నేను ఇంటికి వెళ్ళినాక ప్రార్థన పెట్టించుకుంటాను అని చెప్పేసి అనుకున్నాక ఈ పిల్ల కానుపోయినాకనే, పిల్ల కొంచెం లేట్ అయింది, రేత్రి 12 యాన్లోనే కానిపోయింది. ఎట్లా అంటే ఈ డాక్టర్లు వచ్చలేక టైం అయింది. టైం అయ్యేటప్పటికి ఈ పిల్లని తీసుకెళ్ళి అట్లా చేసేటప్పటికి టైం బట్టి ఈ మెడకా నుంచి ఇటు బులుగు రంగులోకి వచ్చింది, సిరా రంగులోకి వచ్చేసింది మాకు అంతా. అప్పుడు డాక్టర్లు ఏం చెప్పారంటే కాన్పోయేటప్పటికి టైం పట్టింది, ఈ పిల్ల గంట టైం అయితేనే చెబుతాము, గంట గడవాలి అన్నారు. ఇంకా నేను ఇక అప్పుడు దేవుణ్ణి అనుకున్న ప్రార్థన చేసుకొని, ఏసయ్యా బిడ్డని ఆరోగ్యంగా ఉంచు, మంచి ఆరోగ్యం ఇయ్యయ్యా, బిడ్డను బతికించు అని చెప్పేసి బయటకు వచ్చేటప్పటికి ఆ రోజు శుక్రవారం అందరూ నర్సులు డాక్టర్లు కూడా ప్రార్థనలో ఉన్నారు, ఉపవాస ప్రార్థన, నైట్ ప్రార్థనలో ఉన్నారు. అప్పుడు వాళ్ళతో పాటు కూడా నేను ప్రార్థన చేసుకున్నా, చల్లగా తల్లి బిడ్డ క్షేమంగా ఇంటికి వెళ్తే నేను క్రొరిత మీటింగ్ పెట్టుకోవాలి అని చెప్పేసి నేను అనుకున్నా. అట్లానే గంటలో బిడ్డకి చక్కగా తగ్గిపోయింది. తెల్లారి పొద్దున్న మమ్మల్ని పంపించారు, ఇంటికి వచ్చాను. ఇంకా పిల్లకి 5వ నెల వచ్చింది. వచ్చినాక నేను చర్చి పాస్టర్ గారు తెచ్చుకొని ఎప్పుడైనా మా అమ్మ ప్రార్థన పెట్టుకునేది, ఏది గేదెలు ఏంటి ఏదన్నా ఇదైతే మా అమ్మ ఏం చేసేది, పోలేరమ్మ సర్ది పెట్టేది, మళ్ళీ 5వ రోజు ప్రార్థన పెట్టేది, అటు మొక్కేది ఇటు మొక్కేది. కానీ నేనేమనుకున్నానంటే ప్రార్థన పెట్టుకుందాం అనుకున్నాను, చర్చి పాస్టర్ గారు తీసుకొచ్చి పెట్టుకుందాంలే అనుకున్నా. ఇంకా మా శారం చిన్నమ్మ వచ్చింది, అమ్మ నేను ఇంట్లో ఎప్పుడైనా పెట్టుకోవాలంటే బాబాయ్ ఊరుకోడు, నువ్వు మీటింగ్ పెట్టుకో, మరి మా పత్తిపాడు సంఘం వస్తారు, తిమోతి వస్తాడంటే, అమ్మ మీ సంఘానికి అందరికి భోజనాలు పెట్టాలి, 60-70 మంది ఉంటారు, నేను అది తెచ్చాను పలహారు వరకు అంటే, కాదమ్మా దేవుడు సహాయం చేస్తాడు అన్న. సరేలే పోనీ దేవుడు కదా, దేవుడు ఇస్తాడని చెప్పేసి ఇక ఒప్పుకున్నా. ఇంకా తిమోతి వాళ్ళు అందరూ సువార్త చేస్తే ఆదివారం సాయంత్రం మన ఇంటికాడ మీటింగ్ పెట్టారు. ఇక తిమోతి వచ్చాడు మా ఇంటికి. ఇంకా ఆ రోజు నుంచి ఇంకా అక్క నువ్వు ప్రార్థనకి రావాలి, దేవుడు సహాయం చేస్తాడక్క, ఎదరాల ప్రశ్నలో ఏజం వెళ్తాడక్క అని చెప్పేసి ఇక పట్టుకున్నాడు. ఇంకా అప్పుడు నేనేం చేసేదాన్ని, నేను పిల్లల్ని పంపించేదాన్ని. ఆదివారం పొద్దున్నే పిల్లల్ని రెడీ చేసి మట్టి పిల్లల్ని పంపించేదాన్ని. నేను మటుకి పోయేదాన్ని కాదు, ఎట్లా లేటుకి వెళ్ళేదాన్ని. కానీ పొద్దుటాలు ఏదో ఒకటి పని చూసుకొని చర్చికి మందిరానికి వెళ్ళేదాన్ని. ఈ పిల్లలు ఏం చేసేవాళ్ళు, కాదమ్మా ఆదివారం నువ్వు ప్రార్థనకు వస్తే దేవుడు చూసుకుంటాడు కదా, నువ్వెందుకు దేవుడి మీద ఆధారపడితే దేవుడు చూసుకుంటాడమ్మా, నువ్వు అట్లా పనికి వెళ్ళొద్దు అని వీసా చిన్నపిల్ల ఇద్దరు బాధపడేవాళ్ళు. వాళ్ళిద్దరు పొద్దున్నే తలకలు పోసి 7:00కల్లా పంపించేదాన్ని. నేను 11ంటికి అట్లా 12 కూడా అయ్యేది. తిమోతి నేను వెళ్ళినప్పుడు చూసేవాడు నా ఎంక, అక్క ఎందుకో ఇంత ప్రయాసపడుతుంది అనుకునేవాడు, మనసులో ప్రార్థన చేసేవాడు. ఇంకా ఆ వారం నేను చర్చికి వెళ్లకుండా నేను పనికి వెళ్ళాను అనుకో, నాకు ఇంట్లో లోటు కనపడతానే ఉండేది. నేను ఆదివారం పనికి వెళ్లకుండా మందిరానికి వెళ్ళాను అనుకో, నాకు సమృద్ధిగా ఎక్కడ ఏ లోటు కనపడకుండా దేవుడు జరిపేవాడు. ఇంకా ఈ పిల్లలు ఎట్లా చెబుతున్నా, పిల్లలు చెబుతారు, ఏదన్నా తక్కువైతే నన్ను అడుగుతారు కదా, మరి నేను ఎక్కడ తీసుకురావాలి, పనికి వెళ్ళకుండా ఎట్లా అని చెప్పేసి నేను అట్లా కొన్నాళ్ళు అట్లా వెళ్ళేదాన్ని. వెళ్తున్నా కానీ నాకు ఆ లోటు కనపడతానే ఉండేది. అయినప్పుడు కూడా నేను నెట్టేసుకునేదాన్ని. తర్వాత తర్వాత ఒక నష్టం వచ్చింది. ఇంకా అప్పుడు మటుకి దేవుడు నాకు ఇది చెప్పాడు, ఇక్కడి నుంచి ఎంత పనైనా సరే నేను ప్రార్థనకి వెళ్తా కానీ పనికి వెళ్ళకూడదు అని చెప్పేసి తీర్మానం చేసుకున్నా. ఇంకా నువ్వు రోజుకి 1000 రూపాయల పని అయినా సరే వాళ్ళని వాళ్ళు ఏదన్నా పని ఒప్పుకున్నాను అనుకో, నేను కొంతమంది జనాన్ని తీసుకెళ్ళేదాన్ని, ఒక 20 మంది 10 మందిగా తీసుకెళ్ళి పని చేయించేదాన్ని రైతుకి. వాళ్ళు ఏదైనా పని ఉందనుకో, ముబ్బట్టిందనుకో, అయ్యో మాకు ఈ పని ఆగిపోద్దమ్మా, నువ్వు ఎట్లాగ ఆదివారం అని ప్రార్థనకి వెళ్తే అంటే, నేను కావాలంటే మీకోసం ప్రార్థన చేస్తాను, దేవుని సహాయం చేస్తాడు, మీకు నష్టం రాదు, నేను ఆదివారం మటుకి మీరు 1000 రూపాయలు ఇచ్చినా నేను రాను, నేను ప్రార్థనకి వెళ్ళాలి అని చెప్పి అట్లా వెళ్ళేదాన్ని. ఇక ఇట్లా పిల్లలు సిజా వివాహం విషయంలో అన్నిటిలో కూడా అందరూ అనుకునేవాళ్ళు, వీళ్ళ నాన్న చనిపోయినాక పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళి ఎట్ట చేసిద్ది, ఏ లెక్కలో చేసిద్ది, ఏదోలే ఎవరికొకళ్ళకి ఇచ్చిద్ది, ఎవరో రెండో సంబంధం వాళ్ళకి ఎట్లా కట్లా ఇచ్చి చేసిద్దిలే ఎట్టో కట్ట అని ఎంత తక్కువగా ఆన్సర్ వేసుకునేవాళ్ళు. సరే నేను ప్రార్థన చేసుకునేదాన్ని, ఏసయ్యా నువ్వే సహాయం చేసే దేవుడివని, నువ్వే చేసుకుంటూ చూస్తావు పిల్లలకి ఏ ఒక్కరైనా. నేను ఎప్పుడన్నా ఆదివారం పనికి వెళ్తే ఇజా అనేది, అమ్మా మా కోసం ఎందుకు నువ్వు అట్లా పరిగెత్తావు, మా దేవుడికి తెలుసు, నా తండ్రికి తెలుసు కదా, మాకేం కావాలో మా తండ్రి ఇస్తాడు మాకు అని చెప్తా ఉండేది. నేను అట్లానే చెప్పేసి ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. అప్పుడు ఇజా చదువుకొని ఉద్యోగం చేస్తుంది. ఇంకా నేను ఎక్కడ ఎంగళాయపాలెంలో మీటింగులు పూర్ణచంద్రరావు అన్న 4 రోజులు 5 రోజులు మీటింగులు పెట్టాడు. ఇంకా ఆ మీటింగుల్లోనే ఆనందోళ్ళ అక్కాయి వచ్చి చూసుకొని మేము అప్పుడు అంత ముంగలు కూడా సంబంధాలు వచ్చాయి. వస్తా సంబంధాలు ఎట్లా, మా తమ్ముళ్ళు ఆడింది, మా తమ్ముళ్ళు ఏం చేస్తారు, ఇద్దరు పిల్లలు వచ్చారు పెళ్ళికి, మక్కాయి పెళ్ళి అనుకోవటం లేదు, మరి ఏందని చెప్పేసి నేను వాళ్ళ మాట వింటలేదని నేను పనికిలే రైతు చేత మాట చెప్పించేవాళ్ళు, మక్కాయి చెప్పండి మీరన్నా అని. నేను ఏంటయ్యా ఏసయ్యా వాళ్ళు అట్లా అంటున్నారు, పరిస్థితి ఏంటి అని నేను అడిగినప్పుడు దేవుడు నాతో మాట్లాడేవాడు. రేత్రి కలలోని నేనున్నాను. ఒకరోజు నేను ఏదో నేను చేయని తప్పు చేశానని చెప్పేసి నా తమ్ముళ్ళే అందరూ వచ్చి నా చుట్టూ ముట్టారు. ముట్టినప్పుడు నేను చేయలేదు, నేను చేయలేదు అంటున్నాను. అంటుంటే ఆమెను శిక్షించండి అని చెప్పేసి చుట్టూ అంటున్నారు. అప్పుడు ఒక అంతంపురంలో ఒక రాణి గారు వచ్చి, ఆగండి, ఆమె దేవుడి బిడ్డ, ఆమెను మీరేమీ ఇది చేయొద్దు అని చెప్పేసి అన్నప్పుడు నేను ప్రార్థన చేసుకుంటే, నీ బిడ్డలు పరిస్థితి నాకు తెలుసు, నీ బిడ్డల వివాహం కావాలా, ఏమైనా ఏ టైంకైనా నీ బిడ్డలకి నేనున్నానని నాకు దేవుడు ఎప్పటికప్పుడు ధైర్యం చెబుతా ఉండేవాడు. అట్లానే ఇక అప్పుడు తిమోతి అన్నిట్లో కూడా తిమోతినిలో సంఘంలో దేవుణ్ణి నేను చూస్తూ వచ్చాను. వాళ్ళల్లో నాకు దేవుడు అక్క అన్న పిలుపులోనే నేను దేవుణ్ణి చూస్తూ వచ్చాను. అంత నా సొంత తమ్ముళ్ళు కూడా నన్ను అంతగా నన్ను ప్రేమించలేదు, నన్ను పలకరించలేదు. అందరూ ద్వేషించారు కానీ ఎవరు జాలి పడలేదు. కానీ దేవుని కృప వల్ల దేవుడు నాకు తిమోతిని ఒక సొంత బిడ్డగా, నాకు పెద్ద కుమారుడుగా నాకు తోడు చేశాడు. తిమోతి ఎక్కడికాడికి నాకు ధైర్యం చెబుతూ ఉండేవాడు. ఇంటికి వచ్చేవాడు. ఏ ఒక్కరు కష్టమైనా అక్క దేవుడు ఉన్నాడు, నువ్వు భయపడకు, బిడ్డలు పెళ్ళిళ్ళ విషయంలో వాళ్ళు ఏదో అంటారు లోకం కాబట్టి నువ్వు మటుకి బాధపడొద్దు అని చెప్పి నేను మీటింగ్కి పొద్దున్నే వెళ్తే సాయంత్రం రేత్రి 12 అట్లా అయ్యేది. రేత్రి రావాలంటే భయం. మా తమ్ముళ్ళు ఇళ్ళ దగ్గరుండి ఇదిగో పిల్లల్ని తీసుకెళ్ళి ఈ టైంకి వస్తుంది అంటారేమోనని చెప్పులు ఇడిసి, మళ్ళీ చెప్పులు మా తింటే వాళ్ళు లెగిసి అరుస్తారేమో చెప్పులు ఇడిసి చేతబుచ్చుకొని వచ్చేవాళ్ళు. అట్లా కొన్నాళ్ళు తిమోతి మీటింగులకి వెళ్ళినా కానీ ఆటో ఎక్కించి జాగ్రత్తగా అని చెప్పి ఆటో వాళ్ళకి చెప్పి ఎంతో సంఘంగా సేవకుడిగా ఏ ఒక్కరూ పనైనా నా ఇంట్లో వచ్చి నేను దేవుణ్ణి నమ్ముకున్న కాడి నుంచి కూడా ఏ ఒక్కరు అయినా కానీ వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి చేపించేవాడు తిమోతి, చేసేవాళ్ళు సంఘంగా ఎంతో ప్రేమ చూపుతూ వచ్చారు. ఇంకా అప్పుడు నేను ఈ లోకంలో అన్ని బంధువులకు కూడా నేను ఇంకా కనీసం తమ్ముళ్ళు ఏదన్నా ఫంక్షన్కైనా కానీ అసలు ఎవరింటికి నేను ఇక పోయేదాన్ని అసలులోనే వీళ్ళ నాన్న చనిపోయిన కాడి నుంచి నేను వెళ్ళేదాన్ని కాదు. ఎందుకంటే లోకస్తులుగా భర్త లేని వారిని ఎంతో సులకంగా చూస్తారు. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకో మనం ఎడంగా ఉండాలి.
ఎందుకంటే భర్త లేని వాళ్ళని వాళ్ళు ఎంతోగా చిన్నచూపుగా చూస్తారు. కానీ ఆ బలహీనత అనేది నేను, ఆ కష్టం అనేది నేను తట్టుకోలేక నేను ఎవరిళ్ళకి వెళ్ళేదాన్ని కాదు అసలు. ఏదన్నా అవసరమైతే నేను దేవుని నమ్మకం పిల్లల్ని పంపించేదాన్ని కానీ నేను వెళ్ళేదాన్ని కాదు. ఇంకా తర్వాత ఇక దేనికి కూడా ప్రార్థన అన్నాక మా చుట్టాలకి నేను బాలేదు, నా తమ్ముళ్ళకి నేను వాళ్ళు ఏదైనా ఫంక్షన్ అయినా దేనికైనా నేను పోయేదాన్ని కాదు. ఏ ఒక్కరివైనా కానీ నాకు సంఘమే వచ్చి సహాయం చేసింది. సేవకుడు తిమోతి వచ్చి ఏ ఒక్కరిదైనా నిలబడి పిల్లల పెళ్ళిళ్ళ విషయంలోనైనా ఆ రోజు ఇజా పెళ్ళి వస్తే నా దగ్గర డబ్బు లేదు, లేకపోతే ఏంటి ఖర్చులు మరి ఎట్లా చేయాలి అని చెప్పేసి అంటే తిమోతి అన్నాడు, అక్క మీ తమ్ముళ్ళు ఉన్నారు కదా అడుగు అన్నాడు. అంటే నేను అడగనయ్యా, దేవుడు చూసుకుంటాడు కానీ వాళ్ళని అడిగి కాదని నేను అనిపించుకోను అని అంటే కాదా. కానీ తిమోతి అడిగాడు. తిమోతి అడిగితే వాళ్ళు ఏమన్నారు, మా దగ్గర ఎక్కడుండి అన్న, మా సంసారాలు మేము చూసుకునే లేక మాకు సరిపోతుంది, మేము ఎక్కడ తెచ్చిస్తాము అన్నారు. తిమోతి ఎందుకు ఆ మాట మనం అనిపించుకోను, నేను వద్దు కాదక్క, వాళ్ళ మనసులు కూడా తెలియాలిగా, అడిగితే తెలుసుద్ది, అప్పుడు మనకు అర్థమయ్యిద్ది కదా వాళ్ళ మనసులో ఏదని. అడగకపోతే మక్కాయ చూసావా అడగలేదు అంటారు కదా, అడిగితే బాగుంది కానీ నేను అడిగాను కానీ అన్నాడు. సరేలే అని చెప్పేసి మా పెద్దలుడు ఉన్నాడు, ఆ అబ్బాయి పంట పండించాడు, మిరగాయలు పండితే యార్డులో ఉండే ఏసీలో పెట్టుకున్నాడు. అప్పటికప్పుడు ఇజా పెళ్ళి కుదరంగానే ఏసీలో మిరగాయలు రేటు లేకపోయినా సరే అమ్మి తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. మళ్ళీ ఇజాకి గర్భవతి అయినాక నా దగ్గర డబ్బులు లేవు ఎట్లా అంటే ఫస్ట్ ఆ పిల్లకి నీళ్ళు రాకముంగలే నా దగ్గర 10,000 తీసుకొచ్చి నా చేతికి ఇచ్చాడు. అక్క దగ్గరుంచుకో, ఏదన్నా గబిక్కిన ఆదొద్దంటే నువ్వు ఎక్కడ బాధపడతావని. మా పెద్దల్లుడు కూడా ఎంతో ప్రేమగా ఉండేవాడు, పిల్లలంటే ఇజా అన్న ఇజా అన్న రాజా అన్న కానీ ఎంతో బాధ్యతగా ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కానీ దేవుడు చేశాడు. ఇంక నేను అనుకున్నాను ఈ పెద్దల్లుడు పని చక్కగా ఇది చేసుకుంటాడు, నాకు ఇక సుఖమే లే, కష్టం అంటూ నాకు లేదు, ఏ ఒక్కరివైనా ఈ పిల్లాడు చూసుకుంటాడు బాధ్యతగా అనుకున్నా. ఆ అబ్బాయికి హార్ట్ అటాక్ వచ్చి ఆ అబ్బాయి ఇది అయిపోయినాక ఇంకా అప్పుడు ఇంకా పిల్లలు నేను అన్నిటికీ దేవుడే, అన్నిటికీ దేవుడు చూసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు పెద్దమ్మాయి కుమారుడు గుంటూరు సర్వీస్లో ఉన్నాడు, సిఎన్లో ఆదిశ ఉద్యోగం చేస్తుంది. ఇప్పుడు ఈ పిల్లలు కూడా దేవుడి దయ వల్ల ఇజ ఆనంద సేవకి దేవుని కృప చేతన దేవుడు ఏరు పంచుకున్నాడు. అట్లా బిడ్డలు రాజయ్య కూడా వివాహం విషయంలో కూడా దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. అన్ని విధాలు కూడా దేవుడు అన్ని విషయాల్లో కూడా నాకు సహాయం చేస్తూ వచ్చాడు. దేవుడు లేకపోతే అసలు నేనేమైపోయి ఉండేదాన్నో. లోకంగా నాకు తాడుపుట్టిన వాళ్ళు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు గుళ్ళోనే.
ఊళ్ళోనే ఉంటారు వాళ్ళు. అలా అప్పుడు వీళ్ళ నాన్నకి పొలం అది చేసుకుంటా మేము ఇక్కడికే వచ్చి ఉన్నాం విజయవాడ నాన్న ఉన్నప్పుడు. మాది ఎక్కడ తెనాలి దగ్గర దావులూరు. ఇంకా ఆడ పొలం అంటే నాకేం చేత కాదు ఈ నాట్లు కోతలు, అందుకని ఇక్కడికే వచ్చి పొలం చేసుకుంటా ఒక ఎకరం పొలం కొనుక్కున్నాము. పొలం కష్టపడి నాన్న కూడా చక్కగా పనిచేసేవాడు, పిల్లల్ని పెట్టుకొని. అటు అత్తగారు ఎవరు మాకు రూపాయి సహాయం చేసిన వాళ్ళు లేరు. ఇటు పుట్టింటి తరపున నాకు ఎవరు నాకు సహాయం చేయలే. ఇక అట్లానే పొలం మేము కష్టపడి ఒక ఎకరం పొలం కొనుక్కున్నాం. ఇంకా తర్వాత కొంచెం బాకీ ఉండి ఇప్పుడు ఇది చేసుకున్నాము. అట్లానే ఇప్పుడు మా తమ్ముళ్ళు పెళ్ళికి అడిగితే రూపాయి లేదు కదా, వాళ్ళకి ఒక్క అమ్మాయి, ఆ అమ్మాయి పెళ్ళికి డబ్బులు లేవు అని చెప్పేసి ఒక సంవత్సరం మా ఎకరం పొలం వాళ్ళు ఊరక పండించుకున్నారు. వాళ్ళేమో నాకు ఇవ్వాలంటేనేమో కష్టపడ్డారు. నా దగ్గరికి వచ్చి బాకీలు ఉండయి, ఒక్క అమ్మాయి పెళ్లి చేసి మరి బాకీలు ఉండయి, నేను ఈ సంవత్సరం పొలం చేసుకోవాలి అని చెప్పేసి అంటే పోనీలే అని చెప్పేసి వదిలేసి మా ఎకరం ఒకరికే పండించుకున్నారు ఒక సంవత్సరం. తర్వాత వాళ్ళ అమ్మాయి గర్భవతి కంటానికి వస్తే నా దగ్గరికి వచ్చారు డబ్బులకి. నా దగ్గరికి వచ్చి డబ్బులు అడిగితే అప్పుడు నేనన్నా ఇట్లా అని అంటే అప్పుడు మా పెద్దడు ఫోన్ చేస్తే ఈ అక్క ఆయన అంటే అప్పుడు ఇచ్చా డబ్బులు. అట్లనే దేవుడు మనకి ఇవ్వపోయినా కానీ దేవుడు మనల్ని ఒకళ్ళకి ఇచ్చేటట్టుగా చేశాడు. అట్లానే దేవుడు కృప వల్ల, దేవుడు దయ వల్ల సేవకుడు తిమోతి కూడా ఎంతో మా కోసం కష్టపడి ప్రార్థన చేసి అన్ని విధాలు కూడా సహాయం చేస్తూ వచ్చాడు. సంఘంగా వచ్చి ఒకప్పుడైతే మేము చర్చికి ఇక్కడ మందిరానికి వస్తున్నాం కదా, ఊళ్ళో వాళ్ళకి అందరూ చెప్పి ఇక్కడ చర్చి ఉండగా అక్కడ మందిరాలకు వెళ్తుంది మీ అక్కాయి అని చెప్పేవాళ్ళు. చెబితే వీళ్ళు అనేవాళ్ళు, ఇక్కడికి వెళ్ళొచ్చు కదా ఆడికి ఎందుకు అని. ఒకరోజు సమాధానం, మీరు గవర్నమెంట్ స్కూల్కి పంపించకుండా ప్రైవేట్ స్కూల్కి ఎందుకు పంపిస్తున్నారు పిల్లల్ని, గవర్నమెంట్ స్కూల్కి పంపించవచ్చు కదా. అట్లానే మేము మాకు చర్చిలో వాక్యం నచ్చలేదు, మాకు అక్కడ వాక్యం బాగుందని మేము వెళ్తున్నాము, మీకేమైంది అని. ఈ తర్వాత ఏ ఒక్కరు పని కూడా మన మందిరంలో వాళ్ళు వచ్చి సేవకుడు వచ్చి చేపిస్తుంటే చేస్తుంటే పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో కూడా కనీసం నన్ను అట్లా ఇస్తరాకు కూడా నన్ను పట్టుకొని ఇచ్చేవాళ్ళు కదా సంఘం. అన్ని విషయాల్లో కూడా వంట చేసే వాటిల్లో అన్ని పరిస్థితులు కూడా వాళ్ళే అన్నీ చూసుకుంటుంటే అప్పుడు అన్నారు ఊళ్ళో వాళ్ళందరూ కూడా, అమ్మో మీ సేవకుల తర్వాతనే మీ మందిరం తర్వాత నేను మీ సంఘం చాలా క్రమంగా ఉంటారు, చాలా మీ అంటే వాళ్ళు పని అన్నీ చేసి పెడతారు అని చెప్పేసి తర్వాత వాళ్ళ నాట వాళ్ళే అనుకున్నారు. అట్లానే దేవుడి కృప వల్ల ఈనాడు దేవుడిలో మేము ఉన్నామంటే దేవుడు దయ చొప్పునే కానీ అందరూ ఇప్పుడు అనుకుంటారు వాళ్ళు ముగ్గురు పిల్లలైనా కానీ వాళ్ళకి ఎంత ఇదిగా వివాహం జరుగుతుందో, ఇప్పుడు ఎంతైతే తక్కువగా అంచనా వేసుకున్నారో వాళ్ళు అనేక పరిస్థితుల్లో గుండా వెళ్తున్నారు. ఈనాడు దేవుడు కృపచేత ఆ ముగ్గురు బిడ్డలు కూడా దేవుడు దయలో ఎప్పుడు అన్నిటికీ ఏ కొరత లేకుండా దేవుడు అన్నీ సమృద్ధిగా ఇచ్చాడు. అట్లానే దేవుడు కృపచేత అన్నీ దేవుడు దయ చొప్పునే అన్నీ జరుగుతున్నాయి. అందరు అన్నారు వాళ్ళ అమ్మకి ముగ్గురు ఆడపిల్లలే కదా, వీళ్ళకి కూడా ఆడపిల్లలే పుడతారులే అని అన్నారు. ఎవరో కాదు, మా ఇంట్లో వాళ్ళే, మర్దళ్ళంటే ఇరుగు పొరుగు వారు అట్లా అట్లా అనుకునేవాళ్ళు. నేను ఒకటే ప్రార్థన చేసుకున్నా, యేసయ్యా నిన్ను నమ్ముకున్న బిడ్డలను ఎప్పుడూ నువ్వు సిగ్గుపరచవుగా అని ప్రార్థన చేసుకుంటే దేవుడు అందరికీ మగబిడ్డలు ఇచ్చాడు. ఒక్క సునీతకు ఒక్క ముగ్గురు మధ్యలో ఒక్క అమ్మాయిని ఇచ్చాడు. దేవుడి కృపచేత. వాళ్ళు నన్నైతే ఎవరైతే అన్నారో వాళ్ళ అమ్మాయికి ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఒక్కడు ఎప్పుడైనా కానీ మనము ఒకళ్ళు మనం ఎదుటి వాళ్ళని చూసి తక్కువ అంచనా ఎప్పుడూ వేసుకోకూడదు. దేవుడు ఎవరికి, నేను ఒక్కటే అనుకునేదాన్ని, నేను ఆస్తులు అంతస్తులు ఎప్పుడూ కోరుకోలేదు. ఎప్పుడంటే కుటుంబాలుగా బిడ్డలందరూ దేవుళ్ళో ఉంటే చాలు, దేవుణ్ణి ఎరిగి ఉంటే చాలు. దేవుణ్ణి మనం పరిచయం చేసామనుకో, దేవుడు అంతకంటే ఈ లోకంలో ఉన్న ఆస్తులు అంతస్తుల కంటే కూడా దేవుడు ఇంకా ఎక్కువే ఇస్తాడు. అట్లానే దేవుడు అన్ని విషయాల్లో కూడా నాకు సహాయం చేస్తూ వచ్చాడు, అన్ని విధాలా మేలు చేస్తూనే వచ్చాడు. అట్లానే ఇంకా నాకేంటంటే మనవాళ్ళు అందరూ కూడా సేవ చేయాలని ఆశ. దేవుడి పని కంటే గొప్పది ఏది లేదు. అందరూ కూడా ఇప్పుడు నీష ఆనంద్ ఇటు సేవలోనే ఉన్నాడు, వరప్రసాద్ కుమారు, రాజాయికి ఇద్దరు కొడుకులు, అదస్తా కూడా దేవుని పనిలో వాడబడాలని నాకు ఆశ. ప్రార్థన చేయండి అందరి కోసం, బిడ్డలు నా కుటుంబం కోసం ఇంకా దేవుళ్ళు ఇంకా ఎదగాలి, ఫలించాలి.
దేవుని కృప మహదైశ్వర్యము ఎంత గొప్పది, ఎంత గొప్పది. దేవుని కృప మహదైశ్వర్యము ఎంత గొప్పది, ఎంత గొప్పది.